Pyramid masters and all the pyramid gods అందరికీ నా యొక్క వందనములు, అందరికీ నా యొక్క ప్రణామములు. ఈరోజు మనమందరము ఈ యొక్క పిరమిడ్ శక్తిని గురించి, పిరమిడ్ పవర్ గురించి మరొకసారి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. పిరమిడ్ పవర్, పిరమిడ్ శక్తిని ఉపయోగించుకోవడం అనేది one of the most important points. పిరమిడ్లలో కూర్చుని ధ్యానము చేయడం, పిరమిడ్లో కూర్చుని ధ్యానం చేస్తే ప్రత్యేకముగా మూడింతలు ఎక్కువగా మనకి ఆ యొక్క విశ్వశక్తి అందింపబడుతుంది, కాస్మిక్ ఎనర్జీ. ఈ పిరమిడ్ ఎలాంటిదంటే ఒక భూతద్దం లాంటిది. అన్ని చోట్ల ఉంది, సూర్యరశ్మి ఉంది, ఆ యొక్క సోలార్ ఎనర్జీ ఉంది, కంటికి కనపడదు సోలార్ ఎనర్జీ ఉంది. ఆ భూతద్దం పెడితే ఏమవుతుందంటే ఆ సోలార్ ఎనర్జీ అంతా ఫోకస్ అయ్యి ఇక్కడ కాగితము భగ్గున మండుతుంది. లేకపోతే కాగితం అలానే ఉంటుంది. ఈ సోలార్ ఎనర్జీకి కాగితం మండదు. ఉంది సోలార్ ఎనర్జీ, ఎక్కడుంది? అన్ని చోట్ల ఉంది. అలాగే cosmic energy is the basis for solar energy. Cosmic energy is the basis for material energy, photonic energy. కనుక ఈ కాస్మిక్ ఎనర్జీ అంతటా ఉంది. దాన్ని ఒక దగ్గర కేంద్రీకరింపచేసే ఈ యొక్క అత్యద్భుతమైన కట్టడమే పిరమిడ్. పిరమిడ్ అంట్లో అందులో రెండు వర్డ్స్ ఉన్నాయి, పైరా ప్లస్ యామిట్. పైరా అంటే అగ్ని. అంటే ఏమిటి చూసారా, ఆ భూతద్దం పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ ఫోకస్ ఉన్నప్పుడు ఇక్కడ అగ్ని వచ్చింది. అంటే ఆ ఉన్న ఎనర్జీ ద్విగుణీకృతమై త్రిగుణీకృతమై మరి ఎక్కువగా పెరిగి పెరిగి పెరిగినప్పుడు అక్కడ అగ్ని వస్తుంది. ఆ అగ్ని మధ్యలో మనం కూర్చోవాలి. పైరా ఆమిడ్, ఆ అగ్ని మధ్యలో కూర్చుంటే ఎక్కడైతే ఆ భూతద్దం మనకి ఫోకస్ చేసిందో అక్కడ కాగితం పెడితే, కొంచెం కాగితం పక్కన పెట్టండి, అది కాదు. అలాగే కాస్మిక్ ఎనర్జీ అన్ని చోట్ల ఉంది. ఈ పిరమిడ్లో ఏమవుతుందంటే ఈ 52 డిగ్రీస్ యాంగిల్ ఉండాలన్నమాట. నార్త్ సౌత్కి అది అలైన్ చేయాలి. ఒక కంపాస్ తీసుకుని దానికి నార్త్ సౌత్గా మనం ఒక పిరమిడ్ తయారు చేస్తే ఆ పిరమిడ్ యాంగిల్ సరిగ్గా ఉంటే 52 డిగ్రీస్ పైన చక్కగా క్రిస్టల్ ఒకటి పెడితే మ్యాక్సిమం ఎనర్జీ అక్కడ కేంద్రీకృతం అవుతుంది. ఆ భూతద్దం ఈ సోలార్ ఎనర్జీకి ఎలా పనిచేస్తుందో ఈ పిరమిడ్ కాస్మిక్ ఎనర్జీకి పనిచేస్తుంది. సోలార్ ఎనర్జీ కంటికి కనపడదు, దాని ఎఫెక్ట్ కనబడుతుంది. ఆ కాగితం భగ్గున మండడం అనే ఎఫెక్ట్ కనబడుతుంది. కాస్మిక్ ఎనర్జీ యొక్క ఎఫెక్ట్ మన మీద కూర్చుని ధ్యానం చేస్తే పిరమిడ్లో కూర్చుని.